శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, వారం శుక్రవారం. తిథి పంచమి రాత్రి మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం హస్తా నక్షత్రం రాత్రి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం పదకొండు గంటల నుండి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మీ నైపుణ్యానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఆలోచనలను పక్కన పెట్టి మీ దైనందిన కార్యక్రమాల మీద దృష్టి సారిస్తారు. వీసా కోసం ఎదురుచూస్తున్న వారికి వీసా లభించే అవకాశం ఉంది. మేషరాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. మీరు చెయ్యని పొరపాటుకు మిమ్మల్ని దోషులుగా నిర్ణయించే విషయంలో తగు జాగ్రత్తలు పాటించండి. వ్యాపారపరంగా కొంచెం నష్టం వాటిల్లే ప్రమాదం గోచరిస్తోంది. వృషభ రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఉమ్మడిగా ఏ కార్యకలాపాలను చేపట్టకండి. బదిలీకి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త వ్యక్తులను కలుస్తారు. కొత్త ప్రదేశానికి సంబంధించిన సందర్శన ఉంటుంది. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. చట్టపరమైన చిక్కుల్లో ఉన్న మీ ఆత్మీయులను సంరక్షించే ప్రయత్నాలకు ఆటంకాలు ఉంటాయి. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. స్వల్ప ధనలాభ సూచన. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Simha Rasi. వ్యాపారపరంగా మీరు తీసుకున్న నిర్ణయం సరైనదే కావున మీకు లాభించే అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారం నందు మీకు తెలియకుండానే కొన్ని రహస్య కార్యకలాపాలు జరుగుతాయి. సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi.
మీరు ఎదురు చూస్తున్న ఉత్తర్వులు చేతికి అందివస్తాయి. సినీ కళాకారులకు, గాయకులకు పురస్కారాలు లభిస్తాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. బంధుమిత్రుల సంతాన సంబంధిత విషయాలు ఒకవైపు, వృత్తిలో పోరాటం మరోవైపు సూచిస్తున్నాయి. సహ ఉద్యోగుల భాగస్వాములు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. తులారాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. ఇతరత్రా విషయాల ప్రభావం వల్ల మీ వృత్తి, వ్యాపార, ఉద్యోగ కార్యకలాపాల్లో మార్పులు, అనిశ్చిత స్థితి సంభవిస్తుంది. రహస్యంగా కొంత సొమ్మును వెచ్చించవలసిన గ్రహస్థితి సూచిస్తోంది. వృశ్చిక రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. సొంత వ్యాపారాలకు, ఆర్థిక ప్రయోజనాలకు మీరు ప్రాధాన్యతనిస్తున్నారు అన్న అపోహలను తొలగించుకోవాల్సి ఉంటుంది. వాస్తవాలను పూర్తిగా చెప్పలేని స్థితి ఏర్పడుతుంది. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఆర్థిక స్థితిగతులు మెరుగుదల దిశలో పయనిస్తాయి. స్వల్పకాలిక ట్రాన్సాక్షన్స్ లాభిస్తాయి. ప్రత్యర్థి వర్గం వారు ఉద్యోగంలో మీ స్థానానికి మచ్చ తెచ్చే ప్రయత్నాలను చేస్తారు. జాగ్రత్త వహించండి. మకర రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆపదలను త్రుటిలో తప్పించుకుంటారు. ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉపయోగపడవని భావించిన పత్రాల్లో కొన్ని కీలకమైన మార్పులు, విలువలు ఏర్పడతాయి. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. చాడీలను, చిల్లర స్థాయి ప్రచారాలను ధైర్యంగా ఎదుర్కోవలసి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన సమస్యలను విజయవంతంగా పరిష్కరిస్తారు. కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. Meena Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.